హాయ్ అండి. Welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ వచ్చి usirikay pulihora అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా! ఉసిరికాయలు మనకి బాగా దొరుకుతాయి. అంటే చిన్న ఉసిరికాయలు. ఉసిరికాయలు తీసుకొని నీట్‌గా కడుక్కోవాలండి. కడుక్కొని వాటిని ఇంకోటి పిక్కలు తీసేసేయాలి. పిక్కలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇవేమో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక usirikay వచ్చి 4 ముక్కలు అవుతదండి. 4 ముక్కలైతే నేను చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా! దీన్ని ఒక మిక్సీ జార్‌లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే మనకి టేస్ట్‌కి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు, లేదా తక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం మూత పెట్టేసి మనం మిక్సీ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ usirikay ముక్కలన్నింటినీ చూసారు కదా, ఇలా మనకి పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఇలా పేస్ట్ లాగా అయినా పర్లేదు, కచ్చా పిచ్చా అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. మనం పులిహోరకి ఎలా పోపు పెట్టుకుంటామో అలాగే పోపు పెట్టుకోవాలి. అంటే పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపులు అవన్నీ వేసుకోవాలి. అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత అయితే మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే usirikay పేస్ట్ని అయితే వేసుకుని నూనెలో బాగా వేగే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మనకంటే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఉసిరికాయలో ఉన్న పచ్చివాసన అంతా పోతది. ఈ లోపైతే మా పాప పడుకున్నది లేచిపోయిందనమాట. ఎందుకంటే లేచిపోయి ఎక్కడున్నానో ఏంటో ఎత్తుక్కుంటూ వచ్చేసింది.
అమ్మ telugu చిన్ని telugu రా బాబాయ్ బొస్లుడు ఆమె వెళ్తుంటావు, ఆచలా వెళ్తావు, నీ కళ్ళే, ముక్కు, తల.
ఈలోపు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పులిహోర కూర, అదైతే రెడీ అయిపోయిందండి. చల్లగా అయిపోయింది. ఇంక ఈలోపు రైస్ కూడా నేను ముందే బాయిల్ చేసి చల్లారబెట్టుకున్నాను అనమాట. ఇంకా అది అందులో వేసేసి మొత్తం కలిపేస్తున్నాను. మనం కొంచెం ఉప్పు చూసుకొని సరిపడగా, సరిపోకపోతే ఇప్పుడు ఇందులో వేసుకుని అడ్జస్ట్ చేసుకుని అయితే కలుపుకోవచ్చు. ఇక్కడ నేను పులిహోర కలుపుతుంటే చూస్తుందన్నమాట అలాగా ఏం చేస్తున్నాను ఏంటా అని. ఏంటమ్మ ఇది?
బాగుందా? బాగుందా? సూపర్ ఉందా? తినేస్తున్నావా? బ్రష్ చేయకుండా బ్రష్ ఎలా చేస్తా చెప్పు? బ్రష్ ఎలా చేస్తా? అలా చేస్తావా? మరి చేయకుండా తినేస్తున్నావేంటి నానా?
ఈరోజు పిల్లలకైతే పోలియో చుక్కలు వేస్తారనమాట. march 3rd date. ఇప్పుడు పాపనైతే పోలియో చుక్కలు వేయడానికి అయితే తీసుకెళ్ళాలి. టిఫిన్ అయితే పులిహోర చేశాను కదా, టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా రెడీ అయ్యి ఫ్రెష్ అయిపోయి పాపను తీసుకెళ్ళడమే. చూడండి ఏం చేస్తుందో.
చిచ్చి బ్యాడ్ గర్ల్ అంటారు. చిచ్చి బ్యాడ్ గర్ల్. ఫోన్ కావాలంట, ఫోన్ ఇవ్వలేదని ఏడుస్తుంది. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి అయితే తీసుకెళ్ళాలన్నమాట పోలియో చుక్కలకి. అందరూ పోలియో చుక్కలు అయితే వేయించండి, ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎక్కడైనా వేస్తారు, మన ఊర్లోనే ఉంటే కాదు, ఏ ఊర్లో ఉన్నా పర్వాలేదు, వేస్తారు ఖచ్చితంగా. నెగ్లెక్ట్ చేయకండి. చిన్నపిల్లలకి పోలియో చుక్కలు అయితే ఖచ్చితంగా వేయించండి.
ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి అయితే బయలుదేరుతున్నాము. తలుపులన్నీ వేసేసి బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నా మొక్కలను చూసుకున్నాను అనమాట. గులాబీ చాలా పువ్వులు ఇచ్చింది. దగ్గర దగ్గరగా 4 పువ్వులు 5 పువ్వులు ఇచ్చిందనమాట. బాగానే పూస్తుందని చెప్పేసి చూస్తున్నాను. మా పాపకు కూడా అర్థమైపోయింది అనమాట బయటకు వెళ్తున్నామని, అందుకే సైలెంట్గా ఉంది. చూస్తున్నాను అనమాట వీళ్ళు నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నారని. అంటే మార్నింగే త్వరగానే బయలుదేరుతాం అనమాట, ఎందుకంటే మళ్ళీ ఎండ ఎక్కువ వచ్చేస్తుంది, ఇంక ఉండే కొద్దీ జనం కూడా పెరిగిపోతారు, మనకు ఖాళీ అవ్వదు అని. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ కూడా డ్యూటీ కూడా వెళ్ళిపోవాలి, అందుకని అనమాట. మేము అంత త్వరగా వెళ్ళినా కూడా ఎండ అయితే చాలా దారుణంగా ఉందన్నమాట. అసలు వేసవకాలం ఇంకా వచ్చేసింది, స్టార్ట్ అయిపోయినట్టే ఉంది. ఇక్కడైతే లైన్లో నుంచున్నామన్నమాట. అంటే మన నేమ్స్, మన పాప నేమ్స్ అవన్నీ అయితే నోట్ చేసుకుంటున్నారు ఇక్కడ అంగన్వాడీ టీచర్ వాళ్ళను. ఇక్కడ మమ్మల్ని రమ్మన్నారనమాట. మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ మా పాపకైతే వేస్తానని చెప్పి పిలిచారు. మా పాపకి వేస్తున్నారనమాట ఇక్కడ. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫోటో పెట్టుకోవాలంట డ్యూటీకి రాగానే. అంటే ఫోటో తీయనానా అని చెప్తే ఇంకా మా హస్బెండ్ తీస్తున్నారనమాట ఫోటో. ఇక్కడ మా పాపకైతే వేస్తున్నారు. బాగానే ఏం చేసుకుంది, చప్పరిచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు నవ్వుతున్నారనమాట బాగానే ఏం చేసుకుందని. ఇంక ఇక్కడ వచ్చి ఫింగర్కి మార్క్ చేస్తున్నారనమాట. అంటే మన చిన్నప్పుడు వేసేవారు కదా ఒక ఏలికి, అలా వేస్తారనమాట. ఆయనేమో బాగానే తాగేసింది, బాగానే తాగేసావు అని చెప్పేసి ఆయన అంటున్నారనమాట. ఇంకా అయితే ఏం చేసుకున్నాము, ఇంకేం చేసుకుని అయితే ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇంకా వంట వచ్చి పాప కోసం చారు చేశాను. ఇంకా అలాగే బంగాళదుంపలు బాయిల్ పెట్టి ఊరికే చిన్నగా ఫ్రై అయితే చేశాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. పాపకు కూడా అన్నం అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. నేను బట్టలు వచ్చి ఈవినింగ్ టైమే వేస్తున్నాను, ఎందుకంటే మాకు ఎండ ఎక్కువ బాగుంటుంది అనమాట. అందుకని బట్టలు పాడైపోతాయని చెప్పేసి నేను ఈవినింగ్ టైమే వేసేస్తున్నాను. వేసేసి ఇంకా మార్నింగ్ 10:30 11 ఆ టైంకి అయితే తీసేసి మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి రాగానే ఇంకా బట్టలు తీసేసి మడత పెడుతున్నాను. వంట కూడా అయిపోయింది కదా. సో అంతే ఈ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.